Friends, welcome to my channel. Today మనం గ్రూప్ 2 ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా Indian history నుండి విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాం. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ ఢిల్లీ సుల్తాన్ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు? 1 గియాజుద్దీన్ తుగ్లక్, 2 మహమ్మద్ బిన్ తుగ్లక్, 3 ఫిరోజ్ షా తుగ్లక్, 4 Nasiruddin Mohammad Tughlaq. Answer option 2 Mohammad bin Tughlaq. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? 1 1336, 2 1446, 3 1565, 4 1646. Answer option 1 1336. Third question, Vijayanagara సామ్రాజ్యాన్ని ఎవరి ఆశీస్సులతో స్థాపించారు? 1 సమర్థ రామదాసు, 2 రామానుజాచార్యులు, 3 భక్త తుకారాం, 4 విద్యారణ్య స్వామి. ఆన్సర్ విద్యారణ్య స్వామి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ శాసనం హరిహర రాయలని పూర్వ పశ్చిమ సముద్రాధిపతి అని పేర్కొంది? 1 హంపి శాసనం, 2 అటకలగుండు శాసనం, 3 రామతీర్థం శాసనం, 4 బిట్రగుంట శాసనం. ఆన్సర్ అటకలగుండు శాసనం. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో హొయసల రాజ్యం విజయనగర సామ్రాజ్యంలో విలీనమైంది? 1 మొదటి హరిహరరాయలు, 2 మొదటి బుక్కరాయలు, 3 రెండో దేవరాయలు, 4 శ్రీకృష్ణదేవరాయలు. Answer option 1. Next, మధుర విజయం అనే గ్రంథాన్ని రచించిన వారు? 1 తాళ్ళపాక తిమ్మక్క, 2 గంగాదేవి, 3 కవయిత్రి మొల్ల, 4 ఆండాల్. Answer Gangadevi. Next question, మొదటి హరిహరరాయలు కాలంలో విజయనగర సామ్రాజ్యం సందర్శించిన మొరాకో యాత్రికుడు? 1 అబ్దుల్ రజాక్, 2 ఇబన్ బటూటా, 3 Niccolo Conti, 4 Marco Polo. Answer Ibn Battuta. Next question, Madurai సుల్తాన్లపై విజయం సాధించిన బుక్కరాయల కుమారుడు ఎవరు? 1 కుమార కంపన, 2 కుమార సావన్న, 3 శాలువ మంగు, 4 గోపన దండనాయకుడు. ఆన్సర్ కుమార కంపన.
అలాగే నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర బహమని రాజుల గొడవలకు కారణమైన ప్రాంతం? 1 దివిసీమ, 2 కావేరీ నర్మదా ప్రాంతం, 3 కృష్ణా కావేరీ ప్రాంతం, 4 కృష్ణా గోదావరి ప్రాంతం. ఆన్సర్ కృష్ణా గోదావరి ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజుల మొదటి రాజధాని ఏది? 1 అనెగొంది, 2 విజయనగరం, 3 చంద్రగిరి, 4 పెనుగొండ. ఆన్సర్ అనెగొంది. నెక్స్ట్, పెంచికల్ దిన్నె అనే గ్రామాన్ని మొదటి బుక్కరాయలు ఎవరికి దానంగా ఇచ్చాడు? 1 విద్యారణ్య స్వామికి, 2 సాయనాచార్యులు, 3 మాధవాచార్యులు, 4 నాచనా సోముడు. ఆన్సర్ నాచనా సోముడు. నెక్స్ట్ క్వశ్చన్, సంగమ వంశంలో ఎక్కువ కాలం పరిపాలించిన రాజు? 1 మొదటి హరిహరరాయలు, 2 మొదటి బుక్కరాయలు, 3 రెండో హరిహరరాయలు, 4 మొదటి దేవరాయలు. ఆన్సర్ ఆప్షన్ 3 రెండో హరిహరరాయలు. అలాగే నెక్స్ట్, ముగ్ధల్లోని కంసాలి కుమార్తె నేహల్ గురించి యుద్ధం చేసిన విజయనగర రాజు? 1 మొదటి హరిహరరాయలు, 2 మొదటి బుక్కరాయలు, 3 మొదటి దేవరాయలు, 4 రెండో దేవరాయలు. ఆన్సర్ ఆప్షన్ 3 మొదటి దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, సంగమ వంశంలో అత్యంత గొప్పవాడు? 1 శ్రీకృష్ణదేవరాయలు, 2 అచ్యుతరాయలు, 3 మొదటి దేవరాయలు, 4 రెండో దేవరాయలు. ఆన్సర్ ఆప్షన్ 4 రెండో దేవరాయలు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, రెండో దేవరాయ సాహిత్య సభ పేరు? 1 ముత్యాలశాల, 2 భువన విజయం, 3 శనివాడ ప్రసాద్, 4 మలయకూటం. ఆన్సర్ ముత్యాలశాల. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, రెండో దేవరాయల ఆస్థాన పండితుడు డిండిమ భట్టును ఓడించిన దేవరాయల దగ్గర కనకాభిషేకం పొందినవారు? 1 బమ్మెరపోతన, 2 అల్లసాని పెద్దన, 3 శ్రీనాథ కవి, 4 అన్నమాచార్యులు. ఆన్సర్ అల్లసాని పెద్దన. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో రెండో దేవరాయల బిరుదు? గజబేటకార, 2 రాయగజకేసరి, 3 యవన రాజ్య స్థాపనాచార్య, 4 కవి సార్వభౌమ. ఆన్సర్ గజబేటకార.
నెక్స్ట్ క్వశ్చన్, సంగమ వంశంలో చివరి రాజు ఎవరు? 1 మొదటి దేవరాయలు, 2 రెండో ప్రౌఢరాయలు, 3 వీర నరసింహరాయలు, 4 రెండో బుక్కరాయలు. ఆన్సర్ రెండో ప్రౌఢరాయలు. నెక్స్ట్, శాలువ నరసింహరాయలకు సమకాలికుడైన వాగ్గేయకారుడు? 1 అల్లసాని పెద్దన, 2 అన్నమాచార్యులు, 3 శయనాచార్యులు, 4 నాచనా సోముడు. Answer Annamacharyulu. Next question, Vasco da Gama భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టిన సందర్భంలో విజయనగర పాలకుడు? 1 మొదటి దేవరాయలు, 2 సదాశివరాయలు, 3 ఇమ్మడి నరసింహరాయలు, 4 రెండో దేవరాయలు. ఆన్సర్ ఇమ్మడి నరసింహరాయలు. అలాగే నెక్స్ట్ ఫైనల్ క్వశ్చన్, వాణి నా రాణి అని ఎవరు ప్రకటించారు? 1 తాళ్ళపాక అన్నమాచార్యులు, తెనాలి రామకృష్ణుడు, డిండిమా భట్టు, పిల్లలమర్రి పినవీరభద్రుడు. ఆన్సర్ ఆప్షన్ 4 పిల్లలమర్రి పినవీరభద్రుడు. ఇవి ఫ్రెండ్స్ టుడే Indian history నుండి విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్ నుండి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.